టీవీఎస్ సంస్థ దానికి నిధులు ఇచ్చి 40 లక్షలు మరి తొందరలో 7 నెలల్లో కంప్లీట్ చేసి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆ బ్రిడ్జిని ఏర్పాటు చేశారు. మనకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే గతంలో వర్షాలు వస్తే కాలువలో కూడా చాలామంది కొట్టుకుపోయారంట, అది ఇప్పుడే చెప్తా ఉన్నారు, మాకు కూడా తెలియదు. కాబట్టి వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రోడ్డు కూడా ఒక 6-7 నెలల్లో కంప్లీట్ చేస్తాను.
ఈరోజు మనము వెంకటగిరి మండలంలోని మొగలగుంట గ్రామానికి విచ్చేయడం జరిగింది. మనకు ఏదైతే గిరిగింజ కాలువ మీద ఇంతకుముందు బ్రిడ్జి లేకపోవడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి సుమారుగా 6 ఊర్లు పెరియవరం, మొగలగుంట, గొట్లగుంట, అదేవిధంగా మొగళ్ళగుంట, ఇట్లా 5 గ్రామాలకి వర్షాకాలంలో పూర్తిగా 2-3 నెలలు రాకపోకలు బంద్ అయ్యేవి. ఆ టైంలో హాస్పిటల్కి వెళ్ళాలన్నా ఇతరత్ర వాళ్ళ రోజువారీ కార్యక్రమాలకు వెళ్ళాలన్నా ఈ గిరిగింజ కాలువను దాటడానికి చాలా అవస్థలు పడేవారు ఈ 5 గ్రామ ప్రజలు. ముఖ్యంగా ఈ 5 గ్రామాల్లో కూడా ఎక్కువ మంది
Hello hello check, hello hello check.
ఎస్టీలు, బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. వీళ్ళకి సహాయార్థం కోసం మనకి ఈ నియోజకవర్గంలో మరీ ముఖ్యంగా వెంకటగిరి మండలంలో మనకి శ్రీనివాసం సర్వీసెస్ ట్రస్ట్ ఏదైతే టీవీఎస్కి అనుసంధానమైనటువంటి ఈ ట్రస్ట్ ఇక్కడ సుమారుగా 62 విలేజెస్లో కూడా చాలా కార్యక్రమాలు ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఇప్పటికే వాళ్ళు సుమారుగా 10 కోట్లకు పైచిలుకు వర్క్స్ ఆల్రెడీ ఈ నియోజకవర్గంలో చేయడం జరిగింది. ఇది ఈ సమస్య వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు ముందుకొచ్చి ఈ బ్రిడ్జిని వాళ్ళు నిర్మిస్తామని కూడా హామీ ఇచ్చున్నారు. ఇంకొకటి ఏమంటే గత నవంబర్ డిసెంబర్లో అనుకుని వెంటనే ఈ వర్షాకాలపు లోపే బ్రిడ్జిని 6 నెలల్లో ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తుల్ని సహాయంతో కూడా తీసుకొని సుమారుగా 48 లక్షలతో ఈ బ్రిడ్జిని రికార్డ్ టైంలో కూడా చాలా క్వాలిటీ వర్క్తో ఈరోజు కన్స్ట్రక్షన్ చేయడం చాలా హర్షణీయం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి రోడ్ మనకి మెయిన్ రోడ్ నుంచి ఇక్కడికి రోడ్డు కూడా వచ్చే దారిలో చూసాం, సరిలేదు. అది ఈ సంవత్సరం మనం గౌరవ ఎమ్మెల్యే గారు సూచనల మేరకు ఎన్ఆర్జిఎస్ నిధులతో ఆ రోడ్డును కూడా ఈసారి పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కొన్ని గ్రామాల్లో నీటి సమస్యను గుర్తించాం. ఆ నీటి సమస్యను కూడా మనము ఈ పరిష్కారం చేసుకుంటాము. ముఖ్యంగా ఇక్కడ శ్రీనివాసం సర్వీసెస్ ట్రస్ట్ వాళ్ళు ఎంతో మంచి పనులు ఈ నియోజకవర్గంలో చేస్తున్నారు. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి P4 ఏదైతే పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్ట్నర్షిప్లో మనకు స్వచ్ఛాంధ్ర P4 foundation ద్వారా ఇచ్చినటువంటి పిలుపు మేరకు వీళ్ళు సుమారుగా 1900 కుటుంబాలని దత్తత తీసుకోవడం కూడా ఆల్రెడీ జరిగింది. వీళ్ళు చేస్తున్నట్టు మిగతా ఎన్జిఓలు, ట్రస్ట్లు, ఇండస్ట్రియలిస్ట్ కూడా అదేవిధంగా సమాజంలో టాప్ 10%లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దీన్ని టేకప్ చేసినట్టయితే బాటమ్ 20%లో ఉన్నటువంటి ప్రజలకు కూడా ఎంతో మేలు చేకూరుతుందనేది కూడా ఈ కార్యక్రమం ద్వారా మీ అందరికీ తెలియజేస్తాను. Thank you.